సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. 9/9/1999వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. అత్రి అనసూయలు వృక్షపర్వతముపై తపస్సు చేశారు. వారికి స్వామి తన్ను తాను దత్తపుత్రుడిగా దత్తం చేసుకున్నారు. దీనిలో అంతరార్థమేమి? శ్రీ దత్తస్వామి వారు ఈ విధంగా తెలియజేశారు. అత్రి అనగా మూడింటిని పారద్రోలినవాడు. ఆ మూడే: ఒకటి సాత్వికాహంకారము అనగా విద్య, జ్ఞానము, సద్గుణములు తనకు కలవని గర్వించుట. రెండవది రాజసాహంకారము, ధనము, బంధుబలము, తాను చేయు సత్కార్యముల గురించి గర్వించుట. మూడవది తామసాహంకారము, తన శరీరములోని శక్తి సామర్థ్యాలు, తన శరీర రూపమును గురించి గర్వించుట. ఈ మూడును ఒకదానికన్నా మరి ఒకటి బలమైనవి. ఎప్పుడు ఈ మూడు అహంకారములు తొలగిపోవునో అప్పుడు వాడు అత్రి అగును. అట్టివాని అహంకారములు పోగా అహం అనగా నేను అనేటటువంటిది పోయినది. ఇక వానికి మమ అనగా నాకు అనునదియే ఉండదు. అట్టివాడు స్వార్థమును పోగొట్టుకుని నిర్మలుడగును. వానికి కోరికలే ఉండవు. ఇది తనను గురించిన సాధన. అనసూయ అనగా తన చుట్టూ ఉన్నవారిని గురించిన సాధన. తన తోటి మానవులపై అసూయ చెందకుండా ఉండుటయే అనసూయ స్థితి. ఇట్లు అత్రి అనసూయ స్థితులు గల జీవుడు వృక్షపర్వతముపై తపస్సు చేశాడు. వృక్ష అనగా భల్లూకము, అనగా భల్లూకపు పట్టు వంటి నిష్ట. పర్వతము అనగా నిశ్చలత్వ స్థితి. నిష్ఠతో కూడిన నిశ్చల స్థితియే వృక్షపర్వతము. తపస్సు అనగా తపనతో చేయు పని. ఈ తపస్సు మూడు విధములు. ఒకటి మానసిక తపస్సు అనగా భగవంతుని నుండి జ్ఞానమును సంపాదించుకొనుట.
రెండవది వాచిక తపస్సు, ఆ జ్ఞానమును ఇతర జీవులకు ప్రబోధించుట. మూడవది శారీరకమైన కర్మ తపస్సు, దేశ సంచారమును చేయుచు జ్ఞాన ప్రచార కర్మను చేయుట. ఈ తపస్సే సేవారూపమైన కర్మ. ఇట్టి సేవ చేసిన వారికి అనగా జీవునకు స్వామి తన్ను తాను అర్పణము చేసుకుంటారు. ఇదే దత్తత. తన్ను తాను పుత్రునిగా సమర్పణము చేసుకొనుట. పుత్రుడు అనగా సేవకుడు, అనగా తన సేవకునికి సేవకుడవుతాడు. ఇదే చరమ పరమ ముక్తి. సేవయే చరమస్థితి. ఒక కన్య వరుడి గుణగణముల జ్ఞానమును పొంది తరువాత అతడిని పొందుటకు తపన పడును. ఈ తపనయే భక్తి. భక్తి ద్వారా స్వామిని పొందును. ఆ తరువాత ఆ భర్తను వృద్ధ వయస్సు వరకును బ్రతికియున్నంత వరకును భార్యగా సేవ చేయును. ఈ సేవయే నిజమైన పరీక్ష. సేవతోనే సర్వము సమాప్తమైనది. ఈ సేవకు ముందు యోగము కావలయును. యోగము అనగా కాలశక్తులను దుర్వినియోగము చేయకుండా కాపాడుకొనుట. యోగము తరువాతనే కర్మ అనగా సేవ. కావున జ్ఞాన భక్తి యోగ సేవలే వరుసగా సోపానములు. ఇట్టి అంతరార్థమును గ్రహించక కేవల కథనే తీసుకుని వినోదించుట, సేవలో పాల్గొనక చేయు పూజలు, భజనలు, జపములు, యజ్ఞములు వ్యర్థములే అగును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.